ఓం శాంతి. 25/5/2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పిల్లలైన మీతో అవినాశి సంపాదనను చేయించేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు మీరు జ్ఞాన రత్నాల సంపాదన ఎంత చేసుకోవాలి అంటే అంత చేసుకోవచ్చు. ప్రశ్న: అసురీ సంస్కారాలను పరివర్తన చేసుకొని దైవీ సంస్కారాలను తయారు చేసుకునేందుకు ఏ విశేషమైన పురుషార్థం చేయాలి? జవాబు: సంస్కారాల పరివర్తన కొరకు ఎంత వీలైతే అంత దేహి అభిమానులుగా ఉండే అభ్యాసం చేయండి. దేహ అభిమానంలోకి రావడం వల్లనే అసురీ సంస్కారాలు తయారవుతాయి. తండ్రి అసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా తయారు చేసేందుకు వచ్చారు. మొదట నేను దేహి ఆత్మను, అంటే నేను ఆత్మ, తర్వాత ఈ శరీరము అని పురుషార్థం చేయండి. ఆత్మనైన నాకు లభించింది ఈ శరీరము. పాట: మీరు నిద్రించి రాత్రిని పోగొట్టుకున్నారు. ఓం శాంతి. పిల్లలు ఈ పాటను అనేక సార్లు విన్నారు. ఇది పోగొట్టుకునే సమయం కాదు అని ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు గమనం ఇప్పిస్తూ ఉన్నారు. ఇది చాలా గొప్ప సంపాదన చేసుకునే సమయం. సంపాదన చేయించేందుకే తండ్రి వచ్చి ఉన్నారు. సంపాదన కూడా లెక్కలేనంత. ఎవరు ఎంత సంపాదించుకోవాలి అంటే అంత చేసుకోవచ్చు. ఇది అవినాశి జ్ఞాన రత్నాలతో జోలి నింపుకునే సంపాదన. ఈ సంపాదన భవిష్యత్తు కొరకు, అది భక్తి, ఇది జ్ఞానం. రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు భక్తి ప్రారంభమవుతుంది అని మనుషులకు తెలియదు. మళ్ళీ తండ్రి వచ్చి రామరాజ్యం స్థాపన చేయనప్పుడు జ్ఞానము ప్రారంభమవుతుంది. ఈ జ్ఞానం క్రొత్త ప్రపంచం కొరకు, భక్తి పురాతన ప్రపంచం కొరకు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మొదట స్వయాన్ని దేహిగా భావించాలి, ఆత్మగా. పిల్లలైన మీ బుద్ధిలో మొదట మేము ఆత్మలము, తర్వాత శరీరాలు అని ఉండాలి. కానీ డ్రామా అనుసారంగా మనుషులందరూ తప్పు చేశారు కనుక ఉల్టాగా భావిస్తున్నారు. అనగా మొదట దేహము, తర్వాతనే ఆత్మ అని భావిస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, ఈ శరీరం వినాశి, దీనిని మీరు తీసుకుంటూ వదులుతూ ఉంటారు. సంస్కారాలు ఆత్మలో ఉంటాయి. దేహ అభిమానంలోకి రావడం వలన సంస్కారాలు అసురీగా అయిపోతాయి. మళ్ళీ అసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా చేసేందుకు తండ్రి రావాల్సి ఉంటుంది. ఈ మొత్తం రచన అంతా ఒక్క రచయిత అయిన తండ్రిదే. వారిని అందరూ తండ్రి అని అంటారు. లౌకిక తండ్రిని కూడా ఫాదర్ అని పిలుస్తారు. మమ్మ, బాబా ఈ రెండు చాలా మధురమైన పదాలు. రచయిత అని తండ్రినే అంటారు. వారు మొదట స్త్రీని దత్తు చేసుకొని తర్వాత రచనను రచిస్తారు.
బేహద్దు తండ్రి కూడా చెప్తున్నారు, నేను వచ్చి ఇతనిలో ప్రవేశిస్తాను, ఇతని పేరు ప్రసిద్ధమైనది, భాగ్యశాలి రథము అని కూడా అంటారు. చిత్రాలలో భగీరథుడిని మనిషిగానే చూపిస్తారు, ఎద్దుగా చూపించరు. భగీరథుడు మనుష్య శరీరం. తండ్రి వచ్చి పిల్లలకు తమ పరిచయం ఇస్తారు. సదా మేము బేహద్ బాప్ దాదా వద్దకు వెళ్తున్నాము అని చెప్పండి. కేవలము తండ్రి అంటే వారు నిరాకారుడవుతారు. శరీరం వదిలినప్పుడే నిరాకార తండ్రి వద్దకు వెళ్ళగలరు. కనుక మేము బాప్ దాదా వద్దకు వెళ్తున్నాము అని చెప్పాలి. ఇలాగే శరీరంతో ఎవ్వరూ వెళ్ళలేరు. ఈ జ్ఞానము తండ్రియే ఇస్తారు. ఈ జ్ఞానము తండ్రి వద్ద మాత్రమే ఉంది. ఇది అవినాశి జ్ఞాన రత్నాల ఖజానా. తండ్రి జ్ఞాన రత్నాల సాగరుడు, నీటి విషయం కాదు. వారు జ్ఞాన రత్నాల భండారం. వారిలో జ్ఞానం ఉంది. నీటిని జ్ఞానమని అనరు. మనుషులకి ఎలాగైతే న్యాయశాస్త్రం, వైద్య శాస్త్రాల జ్ఞానం ఉందో అలా ఇది కూడా ఒక జ్ఞానమే. ఈ జ్ఞానం గురించే ఋషులు, మునులు మొదలైన వారందరూ రచయిత రచనల ఆది మధ్య అంత్యాల జ్ఞానం మాకు తెలియదు అనేవారు. అది ఆ జ్ఞానం ఒక్క రచయితకు మాత్రమే తెలుసు. వృక్షానికి బీజ రూపులు కూడా వారే. సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానం వారిలో ఉంది. ఇవన్నీ వారు వచ్చినప్పుడే వినిపిస్తారు. ఇప్పుడు మీకు ఈ జ్ఞానం లభించింది. మీరు ఈ జ్ఞానం ద్వారా దేవి దేవతలుగా అవుతారు. జ్ఞానము పొందిన తర్వాత ప్రాలబ్ధం పొందుతారు. అక్కడ ఈ జ్ఞానం అవసరమే ఉండదు. అయితే దేవతల వద్ద ఈ జ్ఞానం లేనందున వారిని అజ్ఞానీలు అనుటకు వీలు లేదు. వారి జ్ఞానము ద్వారానే పదవిని పొందుతారు. బాబా మీరు రండి, మేము పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలో ఆ మార్గమును లేక జ్ఞానమును తెలియపరచమని తండ్రిని పిలుస్తారు. ఎందుకంటే వారికి తెలియదు. ఆత్మలైన మనము శాంతిధామం నుండి వచ్చామని ఇప్పుడు మీకు తెలుసు. అక్కడ ఆత్మలు శాంతిగా ఉంటాయి. ఇక్కడ పాత్రను అభినయించేందుకు వచ్చాయి. ఇది పాత ప్రపంచం కనుక ఒకప్పుడు క్రొత్త ప్రపంచం తప్పకుండా ఉండేది. అది ఎప్పుడు ఉండేదో, ఆ రాజ్య పాలన ఎవరు చేసేవారు ఎవ్వరికీ తెలియదు. మీరిప్పుడు తండ్రి ద్వారా తెలుసుకున్నారు. తండ్రి జ్ఞాన సాగరులు, సద్గతి దాత. బాబా వచ్చి మా దుఃఖాలను హరించి సుఖ శాంతులను ఇవ్వమని వారినే ప్రార్థిస్తారు. ఆత్మకు తెలుసు కానీ తమో ప్రధానమైపోయింది. అందుకే తండ్రి వచ్చి మరలా పరిచయం ఇస్తున్నారు. మనుషులకు ఆత్మను గురించి కానీ పరమాత్మను గురించి కానీ తెలియదు. ఆత్మకు పరమాత్మ అభిమానిగా అవ్వాలి అనే జ్ఞానము లేదు. ఇంతకుముందు మీకు కూడా తెలియదు. ఇప్పుడు జ్ఞానం లభించినందున ఇంతకుముందు మన ముఖాలు మనుషుల వలె, లక్షణాలు కోతుల వలె ఉండేవని తెలుసుకున్నారు.
ఇప్పుడు తండ్రి జ్ఞానం నిచ్చారు కనుక మనం కూడా జ్ఞాన స్వరూపులుగా అయ్యాము. రచయిత రచనల జ్ఞానం లభించింది. భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు, మీకు తెలుసు. మరి ఎంత నష ఉండాలి? బాబా జ్ఞాన సాగరులు, వారిలో అనంతమైన జ్ఞానం ఉంది. మీరు ఎవరి వద్దకు వెళ్ళినా సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానమే కాదు, ఆత్మ అనగా ఏమిటో కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రిని దుఃఖహర్త సుఖకర్త అని కూడా స్మృతి చేస్తారు, కానీ మళ్ళీ ఈశ్వరుడు సర్వవ్యాపి అనేస్తారు. డ్రామా అనుసారం వారి దోషం కూడా లేదు అని తండ్రి చెప్తున్నారు. మాయ పూర్తిగా తుచ్చ బుద్ధిగా తయారు చేసింది. కీటకాలకు బురదలోనే సుఖం అనిపిస్తుంది, మురికిలోనే. తండ్రి మురికి నుండి వెలుపలికి తీసేందుకు వస్తారు. మనుషులు ఊబిలో చిక్కుకొని ఉన్నారు. జ్ఞానం గురించే తెలియకపోతే వారేం చేస్తారు? ఊబిలో కూరుకుపోయి ఉన్నారు. వారిని బయటకు తీయడం కూడా కష్టం అవుతుంది. రక్షించి సగము మూడొంతుల భాగం పైకి ఎత్తిన తర్వాత కూడా చేతిని వదిలించుకొని మళ్ళీ ఊబిలోనే పడిపోతారు. కొంతమంది పిల్లలు ఇతరులకు జ్ఞానం ఇస్తూ ఇస్తూ స్వయమే మాయతో చెంపదెబ్బ తింటారు. ఎందుకంటే తండ్రి ఆదేశానికి విరుద్ధమైన కార్యాలు చేస్తారు. ఇతరులను రక్షించే ప్రయత్నం చేస్తూ స్వయమే క్రింద పడిపోతారు. తర్వాత వారిని వెలికి తీయడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మాయతో ఓడిపోతారు. లోపల వారి పాపమే వారిని తింటూ ఉంటుంది. ఇది మాయతో యుద్ధం కదా. ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. వారు బాహుబలంతో పోట్లాడే హింసాయుత సైనికులు, మీరు అహింసకులు. మీరు అహింస ద్వారానే రాజ్యాన్ని తీసుకుంటారు. హింస రెండు ప్రకారాలుగా ఉంటుంది కదా. ఒకటి కామ ఖడ్గమును ఉపయోగించడం, రెండవది ఎవరినైనా కొట్టడం, చంపడం. మీరు ఇప్పుడు డబల్ అహింసకులుగా అవుతారు. ఈ జ్ఞాన బలపు యుద్ధం గురించి ఎవ్వరికీ తెలియదు. అహింస అని దేనిని అంటారో కూడా ఎవ్వరికీ తెలియదు. భక్తి మార్గంలోని సామగ్రి చాలా భారీగా ఉంది. పతిత పావన రండి అని కూడా పాడతారు. అయితే నేను వచ్చి పావనంగా ఎలా చేస్తానో ఎవ్వరికీ తెలియదు. గీతలోనే తప్పు చేసేశారు. మనిషిని భగవంతుడు అనేశారు. శాస్త్రాలు మనుషులే తయారు చేశారు, మనుషులే చదువుతారు. దేవతలకు శాస్త్రాలు చదవాల్సిన అవసరం లేదు. అక్కడ శాస్త్రాలు ఏవి ఉండవు. జ్ఞానము, భక్తి, తర్వాత వైరాగ్యం. దేని పట్ల వైరాగ్యం? భక్తిపై, పాత ప్రపంచంపై వైరాగ్యం, పాత శరీరంపై వైరాగ్యం. తండ్రి చెప్తున్నారు, ఈ కళ్ళ ద్వారా ఏవేవి చూస్తున్నారో అవేవి ఉండవు. ఈ మొత్తం చీచి పాడైపోయిన ప్రపంచంపైనే వైరాగ్యం.
ఇక దివ్య దృష్టి ద్వారా మీరు క్రొత్త ప్రపంచాన్ని సాక్షాత్కారాలలో చూస్తారు. మీరు క్రొత్త ప్రపంచం కొరకే చదువుకుంటూ ఉన్నారు. ఈ చదువు ఈ జన్మ కొరకు కాదు, మిగిలిన చదువులన్నీ ఆ సమయానికే, ఆ జన్మ కొరకు మాత్రమే ఉపయోగపడతాయి. ఇది సంగమ యుగం. అందువలన మీరు ఏది చదువుకుంటారో దాని ప్రాలబ్ధం క్రొత్త ప్రపంచంలో లభిస్తుంది. అనంతమైన తండ్రి ద్వారా ఎంత గొప్ప ప్రాలబ్ధం మీకు లభిస్తుంది. అనంతమైన తండ్రి ద్వారానే అనంతమైన సుఖం ప్రాప్తిస్తుంది. కనుక పిల్లలు పూర్తి పురుషార్థం చేసి శ్రీమత అనుసారం నడవాలి. తండ్రి శ్రేష్టాతి శ్రేష్టమైన వారు, వారి ద్వారా మీరు శ్రేష్టంగా అవుతారు. వారు సదా శ్రేష్టంగానే ఉంటారు, మిమ్మలను శ్రేష్టంగా చేస్తారు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మళ్ళీ మీరు భ్రష్టం అవుతారు. నేనైతే జనన మరణాలలోకి రాను అని తండ్రి చెప్తున్నారు. నేను ఇప్పుడు భాగ్యశాలి రథంలోనే ప్రవేశిస్తాను. వారిని పిల్లలైన మీరు గుర్తించారు. ఇప్పుడు మీది చిన్న వృక్షం, కొద్దిమందే ఉన్నారు. వృక్షానికి తుఫానులు కూడా వస్తాయి కదా, ఆకులు రాలిపోతూ ఉంటాయి, చాలా పుష్పాలు వస్తాయి, కానీ తుఫానుల వలన రాలిపోతాయి. కొన్ని మంచి మంచి ఫలాలు కూడా వస్తాయి, కానీ మాయా తుఫానుల వలన రాలిపోతాయి. మాయా తుఫానులు చాలా తీవ్రంగా వేగంగా వీస్తాయి. ఆ వైపు బాహుబలము, ఈ వైపు యోగ బలము లేక స్మృతి బలము ఉంది. మీరు స్మృతి అనే మాటను పక్కాగా చేసుకోండి. వారు యోగము యోగము అని అంటూ ఉంటారు. మీది స్మృతి, నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. దీనిని యోగమని అనరు. యోగం అనే పదం సన్యాసుల వద్ద ప్రసిద్ధిగాంచినది. అనేక రకాల యోగాలు నేర్పిస్తారు. తండ్రి ఎంత సహజంగా తెలియజేస్తారు. కూర్చుంటూ, లేస్తూ, నడుస్తూ, తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. మీరు అర్ధకల్పపు ప్రేయసులు. నన్ను స్మృతి చేస్తూ వచ్చారు, ఇప్పుడు నేను వచ్చాను. ఆత్మను గురించి ఎవ్వరికీ తెలియదు కనుక తండ్రి వచ్చి రియలైజ్ చేయిస్తారు. ఇవి కూడా అర్థం చేసుకోవాల్సిన చాలా సూక్ష్మమైన విషయాలు. ఆత్మ అతి సూక్ష్మమైనది, అవినాశి. ఆత్మ వినాశం అవ్వదు, అందులోని పాత్ర కూడా వినాశం అవ్వదు. ఈ విషయాలను మందబుద్ధి కలవారు అర్థం చేసుకోలేరు. శాస్త్రాలలో కూడా ఈ విషయాలు లేవు. పిల్లలైన మీరు తండ్రిని స్మృతి చేసే శ్రమ చాలా చేయాల్సి ఉంటుంది. జ్ఞానమైతే చాలా సహజం. ఇకపోతే వినాశకాలంలో ప్రీతి బుద్ధి, విపరీత బుద్ధి అనేది స్మృతి కొరకే చెప్తారు. తలంపు బాగా చేసే వారిని ప్రీతి బుద్ధి కలిగిన వారు, తలంపే చేయలేదు అంటే విపరీత బుద్ధి. స్మృతి బాగుంటే ప్రీతి బుద్ధి కలవారు అని అంటారు కదా. ప్రీతి కూడా అవ్యభిచారి, ఒక్క బాబా స్మృతి మాత్రమే ఉండాలి. మేం బాబాను ఎంత స్మృతి చేస్తున్నాము అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. బాబా పైన ప్రీతి ఉంచుకుంటూ ఉంచుకుంటూ కర్మాతీత అవస్థను పొందినప్పుడు ఈ శరీరం వదిలిపోతుంది అని, యుద్ధం మొదలవుతుంది అని కూడా మీరు తెలుసుకున్నారు. తండ్రిపై ఎంత ప్రీతి ఉంటుందో అంత తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. పరీక్షలైతే ఒకే సమయంలో ఉంటాయి కదా. సమయం వచ్చినప్పుడు అందరి బుద్ధి ప్రీతి బుద్ధిగా అవుతుంది. ఆ సమయంలో వినాశనం జరుగుతుంది. అంతవరకు కొట్లాట్లు మొదలైనవి జరుగుతూనే ఉంటాయి. విదేశస్తులు కూడా ఇప్పుడు మృత్యు ఎదురుగా ఉంది అని, తమనెవరో బాంబులు మొదలైనవి తయారు చేసేందుకు ప్రేరేపిస్తున్నారు అని భావిస్తారు. కానీ ఏం చేయగలరు? డ్రామాలో ఫిక్స్ అయి ఉంది కదా. తమ సైన్స్ బలము ద్వారానే తమ కులానికి మృత్యువును తెచ్చుకుంటారు. పిల్లలు పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళమంటారు, అయితే శరీరాలను తీసుకెళ్ళలేరు. తండ్రి కాలులకు కాలుడు కదా. ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అనే గాయనం కూడా ఉంది. వినాశనం సమాప్తం అవ్వాలి అని, శాంతి జరగాలి అని వారు అంటారు. అరే, వినాశనం అవ్వకుండా సుఖశాంతులు ఎలా స్థాపన అవుతాయి? అందుకే చక్రంపై తప్పనిసరిగా అర్థం చేయించండి. ఇప్పుడు స్వర్గ ద్వారం తెరుచుకుంటూ ఉంది. బాబా చెప్తారు, గేట్ వే టు శాంతిధామ్ సుఖధామ్, శాంతిధామము సుఖధామాలకు దారి అను టాపిక్ గురించి కూడా ఒక పుస్తకాన్ని అచ్చు వేయించండి. దీని అర్థం కూడా అర్థం చేసుకోలేరు. చాలా సహజమే, కానీ కోటిలో కొందరు మాత్రమే అతి కష్టం మీద అర్థం చేసుకుంటారు. మీరు ప్రదర్శిని మొదలైన వాటిని వివరించుటలో ఎప్పుడూ బేజారు పడకూడదు. విన్నవారు కనీసం ప్రజలుగా అయినా అవుతారు కదా. లక్ష్యం చాలా గొప్పది, శ్రమ చెయ్యాలి. కష్టమైనది స్మృతి, అందులో చాలామంది ఫెయిల్ అవుతారు. స్మృతి కూడా అవ్యభిచారిగా ఉండాలి. మాయ మాటి మాటికి మరిపింపజేస్తుంది. శ్రమ లేకుండా విశ్వానికి అధిపతులుగా ఎవ్వరూ అవ్వలేరు. పూర్తి పురుషార్థం చేయాలి. మీరు ఒకప్పుడు సుఖధామానికి అధికారులుగా ఉండేవారు. అనేక సార్లు చక్రంలో తిరిగారు. ఇప్పుడు తండ్రిని స్మృతి చెయ్యాలి. మాయ చాలా విఘ్నాలు కలిగిస్తుంది. బాబా వద్దకు సేవా సమాచారం కూడా వస్తుంది. ఈరోజు పండితుల సభలో అర్థం చేయించాము, ఈరోజు ఇది చేశామని వ్రాస్తారు. డ్రామా అనుసారం మాతల పేరు ప్రసిద్ధం అవ్వాలి. మాతలను ముందుంచాలి అని పిల్లలైన మీరు గమనం ఉంచాలి. ఇది చైతన్య దిల్వాడ మందిరం. మీరు చైతన్య దేవతలుగా అయిపోతారు.
తర్వాత మీరు రాజ్యం చేస్తూ ఉంటారు. భక్తి మార్గంలోని మందిరాలు మొదలైనవేవి ఉండవు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఒక్క తండ్రితోనే అవ్యభిచారి ప్రీతిని ఉంచుతూ ఉంచుతూ కర్మాతీత స్థితిని పొందాలి. ఈ పాత దేహము పాత ప్రపంచాలపై బేహద్దు వైరాగ్యం ఉండాలి. సెకండ్ పాయింట్, తండ్రి ఆదేశానికి విరుద్ధంగా ఏ కర్తవ్యము చేయరాదు. యుద్ధ మైదానంలో ఎప్పుడూ ఓటమి పొందరాదు. డబల్ అహింసకులుగా అవ్వాలి. వరదానము, శుభ భావన ద్వారా సేవ చేసే తండ్రి సమానం. అపకారులకు కూడా ఉపకారులుగా అవ్వండి. ఎలాగైతే తండ్రి అపకారులకు కూడా ఉపకారం చేస్తారో అలా మీ ముందు ఎటువంటి ఆత్మలు ఉన్నా మీ దయావృత్తి ద్వారా శుభ భావన ద్వారా వారిని పరివర్తన చేయండి. ఇదే సత్యమైన సేవ. ఎలాగైతే సైన్స్ వారు ఇసుకలో కూడా పంటలు పండిస్తారో అలా సైలెన్స్ శక్తి ద్వారా దయా హృదయులుగా అయ్యి అపకారులకు కూడా ఉపకారం చేసి భూమిని పరివర్తన చేయండి. స్వపరివర్తన ద్వారా శుభభావన ద్వారా ఎటువంటి ఆత్మ అయినా పరివర్తన అవుతుంది. ఎందుకంటే శుభభావన తప్పకుండా సఫలతను ప్రాప్తి చేయిస్తుంది. స్లోగన్, జ్ఞాన స్మరణ చేయడమే సదా హర్షితంగా ఉండేందుకు ఆధారం. సదా ఆనందంగా ఉండాలి, సంతుష్టంగా ఉండాలి, ప్రసన్నంగా ఉండాలి అంటే జ్ఞానాన్ని స్మరణ చేస్తూ ఉండాలి. అవ్యక్త సూచన, ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. బ్రాహ్మణులైన మీ వంటి పర్సనాలిటీ కల్పంలో వేరే ఎవ్వరికీ లేదు. ఎందుకంటే మీ అందరి పర్సనాలిటీని తయారు చేసేవారు స్వయం అత్యంత ఉన్నతుడైన పరమాత్మ. మీ అత్యంత గొప్ప పర్సనాలిటీ ఏమిటి అంటే స్వప్నము లేక సంకల్పంలో కూడా సంపూర్ణ పవిత్రత. ఈ పవిత్రతతో పాటు ముఖము మరియు నడవడికలో ఆత్మిక పర్సనాలిటీ కూడా ఉంది. ఈ పర్సనాలిటీలో సదా స్థితమై ఉంటే సేవ స్వతహాగా అవుతుంది. ఓం శాంతి.